ఇక నేను బయలుదేరతాను చూడు రేపటి నుంచి డాన్స్ క్లాస్ దగ్గరికి నేను డ్రాప్ చేస్తాను ఈ పరిస్థితిలో అంజలి బయటకు వెళ్ళడం అంత మంచిది కాదేమో ఆ డాన్స్ ప్రాక్టీస్ ఏదో ఇక్కడ చేయొచ్చుగా ఇక్కడ ఇక్కడ చేస్తుంది డాన్స్ ప్రాక్టీస్ చేయాలంటే మంచి డ్యాన్సింగ్ హాల్ ఉండాలి సౌండ్ సిస్టమ్ ఉండాలి ఇంకా చాలా ఫెసిలిటీస్ కావాలి కదా రండి రండి పాటు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఎవరు వచ్చారో చూడండి నేనే మీ ఇంటికెళ్ళి తీసుకొచ్చా మీ అమ్మా నాన్న ఆశీస్సులు తీసుకుని మీరు డ్యాన్స్ ఇరగదు చెప్తాను నువ్వు ఇవ్వు కానీ ఉండి మొత్తానికి కంజెల్ డాన్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టించాం కానీ ప్రోగ్రామ్ ఇచ్చే లోపు కేస్ క్లోజ్ అయిపోవాలి ముందు ఆలయించండి నాక చిన్న డౌట్ ఏంటి ఆ భగవాన్ గాడ అంటే దేనికి వొలసేటి ఏంటి అసలాడి మామూలు కాదు నేను మామూలుని కాదు ఆ తా హై చంద్రమా రాత్రి జాయే तेरे मेरे లో చెట్లు చేయింది కమ్మతుగా ఉంది ఈ కట్టు అయితే నేను ఎక్కడున్నాను హైదరాబాద్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నూట డెబ్భై నూట డెబ్భై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దండకారణ్యంలో కారణిలో ఉన్నారు నాయుడు వీరతో ఎవరు గడపలు చూస్తే తెలవట్లేదా అడవిలో అన్నలం నేను మాత్రం తమ్ముణ్ణి తమ్ముడు కూడా ఉంటారట అన్నలు ఉన్నప్పుడు తమ్ముడు ఉండకూడదా నువ్వేంది బాణం పట్టుకున్నావు ఎన్నే పట్టుకోవాలా బాణం పట్టుకోకూడదా కొత్తగా కొత్తగా దించేయండి రా కంట్రోల్ కంట్రోల్ అమ్ము నేను ఇంకా అబ్బాయి అనుకున్నా అడిగుడు కూడా ఐటమ్ అదిరిపోయిందే క్యారె నీ బావ मिनिस्टर భగవంత్ చేసిన పాపాల్లో నీకు కూడా పావల వాటా ఉందని తెలిసింది అందుకే మా అన్న నీ తోలు తీయడానికి ఇక్కడ తీసిరామన్నాడు పావల వాటా బలే వడువే ఆయన చేస్తంట నిన్న ఏదో పక్క నుంచి చూశాం తప్ప నాకు అందులో ఐదు పైసలు వాటా కూడా లేదు నీ మీదట్టు ఆ మొక్క నువ్వు మా అన్నకి చెప్పుకో ఆయనూరు ఆల్ ఇండియా అన్నలకే అన్న రామన్న ఇలియాస్ రవన్న అన్న కసలే హైబీపీ నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పి కింద ఉంటావు లేకుంటే హెల్ పైకే ఆయన అడిగడుగు అడిగో చూడు అన్నా గారు వస్తుండ్రు ఎక్కడ పూర్చో భూస్వామ్య మోకలు తాడిత పీడిత జనం రక్తం పీల్చి రాబందులు అవుతారో ఎక్కడ అన్నగారిన అన్నార్థుల గుండెమంటలు రాక్షస రాజ్యాలను అంతమందిస్తాయో అక్కడ

వీరే సంగతి ఏంటి దెలాగునజల్ చెప్పు ఏసేద్దాం వీని తుపాకుల తోటి బాణం తోటి కాకుండా వెరటిగా గొంతు వరకు కొత్తగా ఆలోచించండి అయ్యా కొత్తగా ఆలోచించండి ఆ ఎందుకు నువ్వు గొంతు కోరికేది నేను చెప్పకపోతేగా నేను మొత్తం చెప్పేస్తా సార్ ఆ భగవాన్ అనేవాడు పెద్ద యథావా ఈ విషయం అందరికీ తెలుసు వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఈ విషయం కూడా అందరికీ తెలుసు బినామీ పేర్లతో వాడు నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజెక్షన్లు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు ఇక నౌర్త్లు భూకబ్జాలు హత్యల గురించి చెప్పే పనే లేదు అన్నిటికంటే ముఖ్యమైంది ఐటమ్స్ అండి ఏమండి మీరేమనుకోకపోతే ఒక మాట చెప్తారండి రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఒప్పుకుంటాడే కానీ ముద్దు లేకపోతే మాత్రం ఒప్పుకోడండి మోజు పడ్డా అంతే ఇంకొకటి రెండు నెలలకు అరకు అరకువేరకి వెళ్ళి గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో రెస్ట్ తీసుకొస్తుంటాడు ఎందుకు అనుకున్నారు అందుకే ఐటమ్స్ అంటే పడి చేస్తాడు ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్ కట్టించాడు అందుకే చూసారా గుక్క తిప్పుకోకుండా ఎన్నెన్ని విషయాలు చెప్పాను ఇక నేను బయలుదేరానండి కాట్లో స్వామి ఏంది లేదు కరకరపడరేంది ఈ గుడారాడయ్యి ఓ అమ్మో నన్ను ఒక్కడి లేచిపోయారు ఈ అడవిలో ఏక ఆమ్లెట్ కావాల్సి వచ్చిందో ఏమో ఈ ఇక్కడి నుంచి బయటపడేదా శ్రీ ఆంజనేయం దడకం కూడా నాకు పూర్తిగా రాదు అబ్బా అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే అరే మణిల్లు మనీళ్ళు అడవిలో కూర్చుంది ఏంటి అమ్మో నా ఇంటీరియర్ పార్క్లోనే నన్ను కట్టేసి అడవిలాగే బిడ్డ పిచ్చి మొత్తం కొట్టేశారు బావా ఇప్పుడు ఈ విషయం బాగు చెప్తే తన సీక్రెట్లు మొత్తం నేనే అవుట్ చేశానని తనే నన్ను చంపేస్తాడుగా అదే ఇప్పుడు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు సాంబార్ హలో ఎక్సైజ్ డిపార్ట్మెంటా రాష్ట్రంలో ప్రముఖ మందుల కంపెనీ అయిన శ్రీ సాయినాథ్ ఫార్మసిటికల్స్ లో నిషేధమైన మత్తుమందులు తయారు చేస్తున్నట్లు ఒక అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ సంస్థపై దాడి చేసి కంపెనీ సీజ్ చేశారు కోట్ల రూపాయల విలువైన మత్తుమందులు అక్కడ తయారవుతున్నట్లు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు వెల్లడైంది ఈ సంస్థ యజమాని రాష్ట్ర హోంమంత్రి భగవాన్ కు దగ్గర బంధువైనందువల్ల మంత్రి మీద కూడా ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి మన ఫార్మాసిటికల్స్ మీద ఎక్సైజ్ వాళ్ళు రైట్ చేయడమేంటి సీ చేయడమేంటి అరెస్ట్ లేండి ఇంకా నయం బావా అది వినామి పేరుతో ఉంది కాబట్టి అందులో కేవలం నీ హ్యాండ్ మాత్రమే ఉంది అనుకుంటున్నారు అది నిజంగా నీదేనని తెలుస్తారా ఈ పార్టీకి నీ పదవి పోయిండేది అరెస్టేషన్ చేసి ఉండేవాడు ఒక్కరో వేసి ఒక్కరో పుడుతూ ఉండేవాడు అసలు ఈ విషయం మన వాళ్ళు ఎవరో ఇచ్చిస్తుంటారు నిజమే బావా నీకు మత్తు తయారు చేసే బేవర్స్ కంపెనీ ఉంది అనుకో అయినా ఈ విషయం బయటకు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంది బావా బినామీ పేర్లతో వాటి నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు మన దగ్గర చెప్పింది ఇదంతా ఆనందపరం ఏంటి మన చెప్పేవారు ఎవరు చూసి వచ్చారు గప్ చుప్ బుడ్డి ఎవరు చెప్పుంటారంట బాబా చి చిచి చి నాలుగు రోజులు నేను ఢిల్లీ వెళ్ళొచ్చేసరికి మొత్తం నాశనం అయిపోయింది మీరేంటి మాస్టారు వాయించండి మీరు ఏదో టెన్షన్ లో ఉన్నారా టెన్షన్ లో ఉన్నప్పుడు మ్యూజిక్ ఉంటే తగ్గుతుందో అంటారు కదా వాయించండి శివరంజని అలాగే నేను చెప్పింది ఆరడం కాదు అది సెల్ ఫోన్ రాగం బాబా సెల్ ఫోన్ హలో ఏంటి కోట్ల ఆదాయం తెచ్చే మొత్తం ఫ్యాక్టరీ గుట్టు పట్టు బయలు ఎలా ఉంది మన దెబ్బ నొప్పి కానీ బయటికి చెప్పుకోలేవు కదా ఇది ట్రైలరే బాబాయ్ అసలు సినిమా ముందుంది తర్వాత దెబ్బ ఎలా కొట్టాలో నేను ఆలోచిస్తాను ఎలా కాసుకోవాలో నువ్వు ఆలోచించు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాడే వాడే వీడు అన్నమాట వాడు మొగాడు వాడు మొగాడు ఉన్నావు ఇప్పుడు చూడు మొగడే కూర్చున్నాడు చెప్పుకోలేని చోట సెకండ్ లేచినట్టు అయిపోరా నీకు ఏందా పరిశానంత ఒక్కసారి ఊ అని రాదే ఊ అంటే ఏం చేస్తామే అనరాధ బాబా ఒకసారి ఊ అని వాడు ఏం చేస్తాడో చూద్దాము అందుకనే మా బాబు ఊ అన్నాడు బీకు నువ్వు బీకేదేందు త్రయంబకే దేవి నారాయణి నమోస్తు ఏం పాండు ఏమిటి అష్టోత్తరమా సహస్రనామార్చిన అష్టోత్తరమే కానివ్వండి సరే పేరు పేరు అంజలి మూల నక్షత్రం సింహరాశి నువ్వు నువ్వెప్పుడు చేయిస్తున్నదేగా కాకపోతే ఈసారి అమ్మాయిని కూడా తీసుకువచ్చు అంతేగా చాలా పవర్ఫుల్ అండి మీరు ఇక్కడికి వచ్చారు కదా మీకు ఇంకే సమస్యలు ఉండవు పాండు నేనంటే నీకెందుకంత ఇది చెప్పు పాండు అసలే నీకేం చేశానని ఏం చేశారని ఆ రోజు గుండెజ పిల్లలకు సాయం చేశారు ఏదో చేస్తే స్వార్థం అవుతుంది కానీ అభిమానం ఎలా అవుతుంది అయినా మీ మనసు తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అభిమానించాల్సిందే అసలు ఇవన్నీ అంజలి గారు నన్ను నిరగ్గొట్టి అమ్మాయిని తీసుకెళ్ళడానికి ఈ సెటప్ అంతేగా దున్న పోతుల్లాగా ఎంతమంది ఉన్నారు నేను అక్కడనే అయినా సరే ఈ అమ్మాయి మేడం మీద కత్తి పెట్టారంటే మీకు దమ్ము లేదనేగా అర్థం అరే చిన్న కత్తిదిరా బిడా అత్త వెనక దెబ్బ కొట్టాల్సిందే తప్ప ముందు దెబ్బ కొట్టేంత సత్తా ఎక్కడుంది స్వచ్ఛత వలకి కాని బాలేవాళ్ళని పెట్టు మొత్తానికి ఆ పాండుగాడు కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన దెబ్బలకి హాస్పిటల్లో ఉన్నారు లిస్టు ఆ నరసింహగాడికి నడు నలసి మెడఅవు ఖాళీగాడికి కాలు చిన్నగాడికి చెయ్యి అన్ని చేత బలవంతంగా వాడికి తినే పాటు అన్ని పార్ట్లు పాక్షికంగా కాదు ఆ పాండుగాడు చేస్తాడా లేదా చచ్చినాడు

ఏంటి నేను వెళ్ళిపోతాను మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన సమస్య తీరిపోతుందా అసలు ఇదంతా నా వల్లే కదా నా మీద మీకున్న జాలికైనా ఓ హద్దుగా పొరపాటు నాకు మీ మీద ఉన్నది జాలి కాదు అభిమానం దానికి హద్దు ఒకసారి యుద్ధం ఉంటే మొదలయ్యాక ఎవరొకరు ఒకరు గెలిచేవారు కదా ఆగదు ఆటలో అయినా పోటీలైనా నాకు గెలవటమే తెలుసు మొదటిసారి నన్ను ఓడించాలనుకుంటే వెళ్ళండి అయ్యో మీరేంటే ఏంటి ఈ వేణెలు తీసుకెళ్ళి వాడక తొళ్ళు చూడద్దే సరే ఆహ్ మసి గుట్ట ఎక్కడ అరే మీకెందుకండి ఇవన్నీ పాండు ప్లీజ్ ఏంటి నిలబడి కళ్ళలు కంటున్నావా ఎంత మంచి వాడి మనసులో ఏముందో వాడి కళ్ళల్లోనే చూడగలనే వాడు అంజలిని ప్రేమిస్తున్నాడు ఆ అమ్మాయి కూడా వాడంటే ఇష్టపడుతోంది కాకపోతే ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియడం లేదు వాళ్ళిద్దరికీ ఒకటయే రాత ఉంది కాబట్టి ఆ దేవుడు వాళ్ళని ఇక్కడ ఇలా కలిపాడు అవును మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇష్టపడటం అనేది అందరికీ దక్క అదృష్టం కాదే అవును ఆ దృష్టం అందరికీ దక్కదు ఏమండీ ఏమండి హాయ్ ఎదురుంటి వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నక్లెస్ కొనిచ్చారంట నాకు కొనరు వెనకై వెంకటవాళ ఆవిడికి విడాకులు ఇచ్చిండట నీకు ఇచ్చేమంటీ పెళ్ళి ఇన్నాళ్ళైనా ఓ నగ లేదు నట్ర లేదు ఓ పిల్ల లేదు పీజు లేదు దానికి నన్నేం చేయమంటావే ఆసనాలు మానేసి కాపురం చేయమంటాను అన్నమైన మానేస్తాను గానీ ఆసనాలు మాత్రం అన్న అయినా లోపం నీలో పెట్టుకుని నా మీద ఏడుస్తావేంటి లోపం నాలో కాదు మీలోనే ఉంది మీలోనే ఉంది మీలోనే చంపేస్తాను నీలోనే ఉంది సరే సరే లోపం మీలో ఉంటే మీరే పోతారు నాలో ఉంటే నా పసుపు కుంకాలే పోతాయి అలా అన్న బాగుంది ఏటిది ఏటైనా పోయింది మనమే కదా ఇలా ఆసనాలు వచ్చేస్తాను ఆసనాల వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా వచ్చేస్తాను ఇప్పుడు ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం అలాగే మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి చాపాను ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి ఇప్పుడు మీ రెండు చేతులను నమస్కరించండి

అహ ఈ వయసులో ఈ పిచ్చాసనాలు ఎందుకు నీకు ఏ కో పుటక్ నిర్నినని కొ చటకన మంచం ఎక్కుతావ్ పాడెక్కే వరకు ఆసనాలు మాండు అది మై వీక్నెస్ వీక్ పెర్సనల్ మళ్ళీ వీక్నెస్ ఓడి ప్రాబ్లం ఐ వాంట్ టు సాల్వ్ అయిపోయింది నువ్వు రావడం ప్రాబ్లం ఇదేంటరా షర్ట్ కాలీఫ్లవర్ పెట్టావు పెట్టా నెహరుగా రోసలర్ పెట్టడం కామన్ అందుకే నేను వెరిటిగా కాలీఫ్లవర్ పెట్టాను నెహ్రూ గారు రోజు ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలీఫ్లవర్ పెట్టావా ఎంత మేధావిరా నువ్వు ఏసేస్ మీరు కూడా నాలగా కొత్తగా దించండి మీరు మీద ఓ పని చేయి ఆ కాలిఫ్లవర్ ప్యాంటు దగ్గర పెట్టుకో ఇంకా కొత్తగా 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 ఉంటుంది నువ్వు టెక్ ఫ్రెండ్లి అట్ ఐ డెల్ లావ్ యూ అవి ట్రై నవ్వు అని అందరం నోడుతో తింటున్నారు కదా నీడు తేడాగా తింటున్నాడేమో అలాగే ఎలాగా తింటున్నాడా